పిల్లగాళ్ళకు నువ్వు నోటిఫికేషన్ పెట్టి ఉద్యోగాలు ఇయ్యి.
ఉమ్.
వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని సాదుకుంటారు.
అవును.
ఈ ఫ్రీ పెట్టి ఫ్రీ పెట్టి ఫ్రీ పెట్టి ఫ్రీ పెట్టి దేశాన్ని దేశం ఆగమవుతుంది, రాష్ట్రం అవుతుంది, మా కుటుంబం అవుతుంది, మీ ఆగమవుతాను.
ఉమ్.
నేను ఒక్కటి చెప్తా, చెప్పండి.
మరి గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం బాగుందా పాలన? ఈ ఒక రెండు నెలలు చూస్తున్నారు కదా.
దయచేసి ఇంకొద్ది రోజులు టైం చూద్దాం.
ఉమ్. ఆ.
సరే, ఆయన ఏం చేసిండో ఏం చేసిండో ప్రజలందరూ తెలుసు.
ఆ.
సరే, ఆయన ఏం చేసిండో ఏం చేయలేదో అనుభవించిన వాళ్ళు కూడా ఇవాళ ప్రభుత్వానికి వ్యతిరేకత. ఇప్పుడు ఎంతైనా ఒక సుట్టపోడు వస్తే నాలుగు రోజులకే మురుగు సుట్టపోడు అవుతాడు వాడు.
అవునవును.
కేసీఆర్ తీసేయాలి, కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుకోవాలనుకున్నా పెట్టినాం.
ఉమ్.
పెట్టినాక ఇప్పటికి యాభై రోజులు నలభై ఏడు రోజులు అయింది. మేము కూడా లెక్క పెట్టుకుంటాను డిసెంబర్ ఏడు నుంచి అది ఏం లేదు.
ఆ.
మహిళలకు ఫ్రీ బస్సు ఇచ్చిండ్రు.
ఆ.
ఇక ఫ్రీ బస్సులో మా మొగల సీట్లు లేవు.
ఆ.
మరి ఇచ్చేటోడే ఇస్తే ఒక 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 పనికి పోవాలంటే దయచేసి.